హాయ్ ఫ్రెండ్స్, అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. గగన్ శారద ఒళ్ళో పడుకొని, యాక్చువల్లీ చెప్పాలంటే అమ్మ, మనల్ని వదిలేసినప్పుడే ఆయన మన దృష్టిలో చనిపోయాడు అనుకున్నాను. ఆయన ఇప్పుడు చనిపోవడం కొత్త కాదు. మనల్ని నడి రోడ్డు మీద వదిలేసినప్పుడే ఆయన చనిపోయాడు. అయినా ఆయన గురించి నువ్వు తాళిబొట్టు తీస్తూ ఉంటే నిన్ను చూస్తూ ఎలా ఊరుకుంటాను? నా తండ్రి అని చెప్పుకుంటే సరిపోతుందా? నా నాన్న అని నేను చెప్పుకోకూడదా? పసిపిల్లలుగా నడి రోడ్డు మీద వదిలేసిన ఆయనకు నువ్వు తాళిబొట్టు తీసి అది నోటితో అనడానికి కూడా అనడానికి కూడా నా మనసు రావట్లేదమ్మా. ఇక నుంచి నువ్వు ఆయన గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం ముగ్గురు కోసం మనమే బ్రతుకుతాము, ఎవరి గురించి ఎవరు ఆలోచించాల్సిన అవసరం లేదు అని ఈ విధంగా గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత శారద చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక భూమి దగ్గరకు వచ్చి శారదను ఓదార్స్తూ, అత్తయ్య, బావ ఏదో కోపం మీద అన్నాడు. అత్తయ్య, నాకొక చెయ్యాలని అనిపిస్తుంది. ఏంటమ్మా భూమి? ఏం లేదు అత్తయ్య, అన్నీ చెడుగా ఎదురు పడుతున్నాయి. ఒకసారి గుడి దగ్గరికి వెళ్ళి మామయ్య పేరు మీద పూజ జరిపిస్తే ఎలా ఉంటుందని అనుకుంటున్నాను అని అంటుండగా, అవునమ్మా, అన్ని అడ్డంకులే, అన్ని కష్టాలే, ప్రాణాలతో పోరాడుతూ బ్రతుకుతున్నట్టుగా అనిపిస్తుందమ్మా. ఒకసారి మనం గుడికి వెళ్ళి పంతులు గారితో మాట్లాడి అతనితో పూజ జరిపిస్తే ఎలా ఉంటుందో కనుక్కుందాం అని చెప్పేసి వెంటనే తెల్లారిన తర్వాత శారద ఉన్ను భూమి ఇద్దరు కలిసి గుడి దగ్గరికి వెళ్తారు. ప్రదక్షిణలు చేసిన తర్వాత వెంటనే అదే సమయానికి పంతులు గారిని కలిసి, పంతులు గారు, మా మామయ్య హెల్త్ బాగలేదు, ఇప్పుడు అతను చావుతో పోరాడుతున్నాడు. సరే అమ్మా, మీ మామయ్య గురించి ఇంతలా తపన పడుతున్నారు కాబట్టి ఇక ఒక పూజ చేయండి అమ్మా. అతని ఆయుష్ గట్టిగుంటే ఖచ్చితంగా అతని ప్రాణాలకి ఏ ముప్పు ఉండదు అని పంతులు గారు అంటుండగా, ఏం పూజ పంతులు గారు, ఎంత కష్టమైనా సరే నేను చేస్తానని చెప్పేసి శారద అంటుంది. ఏం లేదమ్మా, మృత్యుంజయమ హోమం జరిపిస్తే ఎలాంటి ఆపదొచ్చినా కూడా ఆ బోలా శంకరుడి ద్వారా మన ప్రాణాలు బయటపడతాయి. ఆ బోలా శంకరుడే మన ప్రాణాన్ని కాపాడతాడమ్మా. నువ్వు ఆ మృత్యుంజయ హోమం అతన్ని మరీ తీసుకొచ్చి అతని చేతి మీద నువ్వు పూజ జరిపిస్తే అతను ఖచ్చితంగా బ్రతుకుతాడమ్మా అనేసరికి ఇక భూమి కంగారు పడుతుంది. మామయ్యను ఇప్పుడు లోకానికి మామయ్య బ్రతికున్నాడని ప్రపంచం చే పరిచయం చేస్తే ఎలా అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది.
పంతులు గారు, మా మామయ్య లేకుండా మా అత్తయ్యతో జరిపిస్తే సరిపోదా? లేదమ్మా, ఇక ఇక్కడ అతని ప్రాణానికి ప్రమాదం అని అంటున్నారు కాబట్టి అతని చేతుల మీదుగా మృత్యుంజయ హోమం జరిపిస్తే ఇంకా చాలా మంచిదమ్మా. అంతేకాదమ్మా, ఆ ఈశ్వరుని దయ కరుణ, ఇక ఆ యమధర్మరాజుని కరుణ కూడా మీ మామయ్య మీద ఉంటుంది. చావుతో తను బయటికి వస్తాడమ్మా అని ఈ విధంగా చెప్తాడు. అప్పుడు వెంటనే ఇక భూమి ఆలోచిస్తూ ఉంటుంది. సరే పంతులు గారు, మీరు పూజకు ఏర్పాట్లు చేయండి, ఎలాగైనా సరే నేను మా మామయ్యని తీసుకొస్తానని చెప్పేసి ఈ విధంగానే కాస్త పూజారికి డబ్బులు ఇచ్చి పూజకు మృత్యుంజయ హోమానికి ఏర్పాట్లు చేయమంటుంది. ఇక మరోవైపేమో కృష్ణప్రసాద్ చనిపోయాడని చెప్పేసి ఆ ఇంటికి శాంతి వచ్చిందని పంతులు గారికి వెంటనే ఈ విషయం తెలిసిన తర్వాత శరత్చంద్ర కాల్ చేసి పంతులు గారు ఇంటికి శాంతి వచ్చింది, ఎలాగైనా అతని కొడుకుతోనే ఈ శాంతి పూజ పెట్టించాలని చెప్పేసి అన్న తర్వాత వెంటనే చెర్రీను చెర్రీ భార్య చేతి పూజ జరిపించాలన్న తర్వాత వెంటనే చెర్రీ సరే అని ఒప్పుకుంటాడు. కాకపోతే ఇక్కడ నక్షత్ర ఒప్పుకోదు. ఏంటి, నేను వాడితోని పూజ జరిపించాలా అని అంటుండగా, తప్పదమ్మా, ఇప్పుడు మీ నాన్నకు తెలిస్తే గొడవ అవుతుంది, వాడితో అయిష్టంగానే పూజ జరిపించు అని విధంగా ఒప్పిస్తుంది అపూర్వ. లేదు మామ, నేను నాను చావనైనా చస్తాను కానీ వాడితో కలిసి నేను పూజ జరిపించను, జరగను, అసలు నేను కూర్చొని వాడితోని అని గొడవ చేస్తూ ఉంటుంది. అమ్మ కాస్త ఇనరాదే తల్లి, ఇప్పుడు ఒకవేళ నువ్వు కూర్చోలేదనుకో మీ నాన్నకు లేనిపోని డౌట్స్ వస్తాయి, అందుకని ఈసారి సర్దుమలిసి కూర్చో అని అన్న తర్వాత నక్షత్ర రెడేవమ్మా, చెర్రీ రెడేవారా? ఆ రెడైన మామయ్య, త్వరగా పాండి, పంతులు గారు లేట్ అవుతుందని చెప్పేసి అన్నారు, మీ చేత శాంతి హోమం చేస్తే సరిపోతుందని చెప్పేసి శరత్చంద్ర ఇక మరోవైపు నక్షత్ర, చెర్రీ ప్లస్ అపూర్వ, గోరండ అందరు కలిసి గుడి దగ్గరకు వస్తారు. ఇక మరోవైపు అనుకోకుండా కూడా గగన్ మనసు గుడి దగ్గరికి రప్పించేలా చేస్తుంది. అలా గుడి దగ్గరికి వచ్చే సమయానికి ఈలోపు పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తారు కదా, వెంటనే భూమి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి డాక్టర్తో మాట్లాడి కృష్ణప్రసాద్ని డైరెక్ట్గా గుడి దగ్గరికి తీసుకొస్తుంది. వెంటనే శారద కృష్ణప్రసాద్ తీసుకొని గుడి దగ్గరకు వచ్చిన తర్వాత అమ్మ అన్ని ఏర్పాట్లు చేశానంటుండగా ఈలోపు శరత్చంద్ర కుటుంబం దిగుతుంది. అటువైపు గగన్ కూడా గుడి దగ్గరకు వస్తారు. అమ్మ వీడితో ఇప్పుడు పూజ జరిపించాలా? తప్పదు బేబీ, మీ నాన్న నమ్మకం పట్టాలంటే కష్టం తప్పదు, కాస్త ఓచుకో బేబీ అని అపూర్వ నచ్చ చెప్తూ ఉంటుంది. అమ్మ నక్షత్ర, అల్లుడు పక్కన నడుస్తూ అలా ఏడడుగులు ఎయ్యమ్మా, అని అంటుండగా నక్షత్ర అపూర్వ వైపు చూస్తుండగా అపూర్వ సైగ చేస్తూ ఉంటుంది. ఈలోపు వీళ్ళు గుడి ప్రదక్షిణలు చేయమని పంతులు గారు చెప్పిన తర్వాత నక్షత్రను చెర్రీకు గుడి ప్రదక్షిణలు చేస్తుండగా పంతులు గారి దగ్గర పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తారు కదా, అమ్మ అన్ని ఏర్పాట్లు పూర్తయ్యమ్మా, కాపోతే ఇప్పుడు యజ్ఞానికి నెయ్యి కావాలి, నువ్వు వెళ్ళి నెయ్యి తీసుకురామ్మా అని పంతులు గారు అన్న తర్వాత సరే పంతులు గారు అని చెప్పేసి వెంటనే నెయ్యి తీసుకురానికి భూమి వెళ్ళే సమయానికి వీళ్ళందరిని చూసి షాక్ అయిపోతుంది. అమ్మో మామయ్య వీళ్ళ కంట పడితే మొదటికే ప్రమాదం వస్తుంది, ఎలాగైనా సరే మామయ్యను తప్పించాలని చెప్పేసి గబగబా నెయ్యి తీసుకొని వెనుక నుంచి వస్తుండగా వెనుక నుంచి గగన్ ఎదురు పడతాడు. బావ ఇటొస్తున్నాడు. తండ్రి నీ బాంచ శివయ్య, ఎలాగైనా సరే ఈ గండం నుంచి బయటపడేలా చెయ్యి, మామయ్య చేత ఈ మృత్యుంజయ హోమం జరిపించేలా చెయ్యి అని చెప్పేసి భూమి మనసులో మొక్కుతూ ఉంటుంది. ఇక అలా గుళ్ళోకి వెళ్ళిన గోరంట అపూర్వ అలా మొక్కుతుండగా ఒక్కసారిగా వెంటనే ఇటువైపు చూస్తుంది. కేపీ ఆపోజిట్లో ఉంటాడు కదా, అయితే కేపీ అని చెప్పేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. భూమి ఇంకా రావట్లేదని వెంటనే శారద కూడా వెళ్తుంది కదా. ఇక అత్తయ్య పెద్ద ప్రమాదం వచ్చింది, అటువైపు బావ ఇటువైపు అపూర్వ వాళ్ళు వచ్చారు. ఏంటమ్మా ఏమంటున్నావు? అవునత్తయ్య, మామయ్య వాళ్ళ కంట పడకుండా మనం ఎలాగైనా మామయ్య చేత ఈ పూజ జరిపించాలని చెప్పేసి ఈ విధంగా అనుకుంటారు. ఈలోపు ఇక తొందరగా మామయ్యను ఎక్కడైనా దాచిపెట్టాలని చెప్పేసి గబగబ వెళ్తుండగా ఎదురుగా గగన్ వస్తూ ఉంటాడు. గగన్ అని చెప్పేసి వెంటనే ఇక అటువైపు వెళ్ళినా ఇక్కడ గోరంటి పిన్ని, అదేంటమ్మాయి దూరం నుంచి చూస్తే కేపీలా అనిపిస్తుంది, ఏంటి పిన్ని ఏమంటున్నావు? అవునమ్మాయి, నీకు మతిగాని పోయిందా ఏంటి? చచ్చినోడు బ్రతికొస్తాడా ఏంటి? లేదమ్మాయి, ఎదురుగా చూస్తే కేపీ బ్రతికున్నట్టుగా అనిపిస్తుంది. పిన్ని గుళ్ళోకొచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. వెంటనే గగన్ ఆపోజిట్లో వెళ్ళేసరికి ఇక అక్కడ భూమి దేవుడి దయ వల్ల కేపీని అటువైపు తీసుకెళ్తుంది. కావాలంటే అది చూడమ్మాయి అని చెప్పేసి అపూర్వకు గోరంటి పిన్ని కేపీని చూపిస్తుండగా కేపీని అక్కడి నుంచి భూమి శారద వెంటనే అటువైపు తీసుకెళ్తారు. ఏడి బ్రతుకున్న కేపీ ఎక్కడ కనబడుతున్నాడు? లేదమ్మాయి, నా కల్లార చూశాను, కేపీ బ్రతుకున్నాడు, కేపీ బ్రతుకున్నాడు అనేసరికి ఆ గుళ్ళోనే గోరంట చెంప పగల అనుకున్నట్టుగా కేపీ బ్రతుకున్న విషయం గుళ్ళో ఎవరికైనా తెలిసిపోతుందా? మరి భూమి అనుకున్నట్టుగా మృత్యుంజయ హోమం కేపీ చేత జరిపిస్తుందా? ఇదంతా తెలుసుకుందాం మరి రేపు అప్కమింగ్లో ఏం జరగబోతుంది, అపూర్వ కంట పడబోతున్నాడా కేపీ, జాగ్రత్త పడుతుందా భూమి అనేది తెలుసుకుందాం మరి.